ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందని, సికింద్రాబాద్ పార్లమెంటు స్థానంలో గెలుస్తామన్న నమ్మకం ఉందన్నారు సికింద్రాబాద్ బీఎస్పీ పార్లమెంట్ అభ్యర్థి దండెపు బస్వానందం. ఇప్పటి సికింద్రాబాద్ పార్లమెంటు సెగ్మెంట్లో అన్ని పార్టీలను చూశారు. ఒక్కసారి బీఎస్పీకి అవకాశం ఇచ్చి చూడండి అంటున్న దండెపు బస్వానందంతో మా ప్రతినిధి Ajay face to face.
Lok Sabha ఎన్నికల ప్రచారానికి సంబంధించి చివరి దశకు చేరుకుంది. ఇప్పటికే ప్రధాన పార్టీల అభ్యర్థులు తమ తమ తరపున ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. తమకే ఓటేయాలంటూ ప్రజలను రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సికింద్రాబాద్ నుండి పోటీ చేస్తున్నటువంటి బస్వానంద బీఎస్పీ నుండి కంటెస్ట్లో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎట్లాంటి స్పందన పబ్లిక్లోకి వస్తుంది, పబ్లిక్ నుండి మీకు వస్తుంది?
పబ్లిక్లో మంచి స్పందన ఉన్నది. బీఎస్పీ దిక్కు వైపు చాలామంది మొగ్గు చూపుతున్నారు. విద్యావంతులు, మేధావులు, విద్యార్థులు కూడా ఇప్పుడు మనకు మార్పు కావాలి, గతం నుంచి చూసిన ముఖాలను వదిలిపెట్టి కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వాలి, మీరు తప్పకుండా అత్యధిక మెజార్టీతో గెలుస్తారని చెప్పి ప్రజలు చెప్పడం జరుగుతుంది. మేధావులు, ఎడ్యుకేటెడ్స్ కూడా చెప్పడం జరుగుతుంది. డెఫినెట్గా బీఎస్పీ పార్టీ నుంచి సికింద్రాబాద్ పార్లమెంటుకు మనము అత్యధిక మెజార్టీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తాం.
మీరు ఎన్ని రోజులు ప్రచారం చేశారు? ఏ ఏ ఏరియాలో తిరిగారు? ఆ తిరుగుతున్నటువంటి సందర్భంలో మీ దృష్టికి వచ్చిన ప్రజా సమస్యలు ఏంది? మీరు గెలిస్తే వాటిని ఎట్లా సాల్వ్ చేస్తారు?
ఇప్పుడు ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి, అన్నీ పెండింగ్లో ఉన్నాయి. గతంలో నాయకులు ఏం చేసిరో అర్థమైతలేదు. ఇప్పుడు మనం మొట్టమొదట మనం ప్రచారంలో గెలవడం ముఖ్యం. గెలిచిన తర్వాత ప్రతి వారము ఇప్పుడు గతంలో గెలిచిన నాయకులు ప్రజలకు అందుబాటులో లేకుండే వాళ్ళు. ఇప్పుడు మన అట్లా కాకుండా ప్రతి వారం ఒక కాన్స్టిట్యున్సీలో విజిట్ చేసి ప్రజా సమస్యలు తెలుసుకొని పార్లమెంటుకు ఎంత ఫండ్ ఉంటుందో ఆ ఫండ్ కూడా మన సికింద్రాబాద్కు కేటాయించి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తా అని చెప్పకూడదు.
మీరు గెలవడం కోసం ఎలాంటి తరహా ప్రచారం చేస్తారు? ఏ ఏ అంశాలను పబ్లిక్లోకి తీసుకెళ్తుర్రు?
గెలవడానికి కోసము ఇప్పుడు పాదయాత్రలు చేస్తున్నాం, బైక్ ర్యాలీ చేసినాం, అన్నీ మ్యాక్సిమం పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, ఇవన్నీ మ్యాక్సిమం పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రచారం అయితే జరుగుతున్నది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రజా నాయకులు ఏమి అభివృద్ధి నోచుకోలేదు. సికింద్రాబాదు వచ్చినటువంటి ఫండ్స్ అన్నీ కూడా కమిషన్లకు తీసుకొని ఆ ఫండ్స్ అంతా కూడా దుర్వినియోగం చేసారు. ఇప్పుడు మేము గెలిస్తే మాత్రం కమిషన్లు లేదు, ఒక్క రూపాయి కమిషన్ లేకుండా ఏ ఫండ్ అయితే వచ్చిందో సికింద్రాబాద్కు పార్లమెంటుకు అదంతా కూడా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేయాలన్నదే మా లక్ష్యం.
ఎలాంటి అంశాలను పబ్లిక్లోకి తీసుకెళ్తున్నారు?
అంశాలంటే ఇప్పుడు ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. ఈ సమస్యలన్నీ ఇప్పుడు పబ్లిక్లో మొట్టమొదట మనం ఇప్పుడు దృష్టి అంతా గెలుపు కోసం పెట్టినాం. తర్వాత గెలిచిన తర్వాత ప్రజల యొక్క సమస్యలు ఏంటి, పార్లమెంట్లో ఏ సమస్యలు ఉన్నాయి, సికింద్రాబాద్ పార్లమెంట్లో ఏమేమి డెవలప్మెంట్ కార్యక్రమాలు కావాలని మేము ప్రజలతో కూర్చున్న తర్వాత నిర్ణయించి ఇప్పుడు తక్కువ సమయం ఉంది, ఈ తక్కువ సమయంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నాయి, ఎంత పెండింగ్ ఉన్నది అనేది ప్రజలకు తెలుసుకొని మనం డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తాం.
మీరు బస్వానంద గారికి మద్దతుగా మీరు ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది ఆయనతో ప్రచారంలో తిరుగుతుంటే?
నేను ఈ నేను డాక్టర్ రామసుబ్బారెడ్డి. ఆయన బసవానందం గారు నాకు ఈ మధ్యనే తెలుసు బాగా. అప్పటి నుంచి నేను బాగా తిరుగుతున్నాను ఆయనతోనే. ఆయన చాలా మంచి మనిషి అని నేను గట్టిగా నమ్ముతాను. అందువల్ల ఆయన కోసం వస్తున్నాను. ఆయన ఒక హెల్త్ మాది అంటే హెల్త్ మా ఫీల్డ్ హెల్త్ ఫీల్డ్ కాబట్టి వాళ్ళకి హెల్త్, ప్రజలకు ఎంత హెల్త్, ముఖ్యంగా ఈ దీర్ఘకాలిక వ్యాధులకు ఈయన మంచి మందులు ఇస్తా అన్నాడు. మా మిసెస్ కూడా 27వ తేదీ వచ్చినాము. అంతకుముందు ఎక్కడెక్కడో హాస్పిటల్ తిరిగినాము, ఎంఆర్ఐలు.
ఎందుకు ఆయనకు ఓటేయాలి, ప్రజలు ఎందుకు ఆయనను గెలిపించాలి?
ప్రజలు ఆయన ఎందుకు గెలిపించి ఒక మంచి మనిషిని గెలిపించాలి. ఒకటి ఒక మార్పు అనేది కావాలా. ఒక ఎప్పుడు ఒకరే వస్తా అంటే వాళ్ళ ఒక ఆలోచన వాళ్ళ ఒక వైపే పోతా ఉంటాయి. అందువల్ల నాకు వేరే వాళ్ళు వస్తే వాళ్ళ ఆలోచనలు ఎట్టుంటాయి, మెడికల్ ఫెసిలిటీస్ ఎంత మామూలుగా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాము అనేది ఆయన ఒక నీడ మాదిరి ఎన్నంటూట ఆయన గెలిచిన తర్వాత. అందువల్ల ఆయనకు తప్పకుండా గెలిచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నూటికి నూరు రూపాయలు కాదు, నూటికి లక్ష రూపాయలు గెలుస్తాం.
ఫైనల్గా ఓటింగ్ కూడా దగ్గర పడింది టైం. ఫైనల్గా మీరు ఓటర్లకు ఏం అప్పీల్ చేయదలుచుకున్నారు, ఏం చెప్పి ఓటర్లుగా తెలుసుకుంటున్నారు?
ముఖ్యంగా ఓటర్ మహాశయులకు తెలియజేసేది ఏంటంటే, గతంలో పాత నాయకులను గెలిపిస్తే మళ్ళీ అదే ఆ పనులన్నీ పెండింగ్ ఉంటాయి. కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వాలి, కొత్త ఉత్సాహంతో. అందులో విద్యావంతులు, మంచి మేధావులు కూడా రాజకీయాల్లోకి రాకుండా ఉన్నారు. మేధావులు, విద్యావంతులు కూడా మన రాజకీయాల్లో ప్రవేశించి పదవులు అలంకరించి మన యొక్క రాజ్యాంగాన్ని కాపాడాలన్నదే నా యొక్క పిలుపు.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. బస్వానంద తన ప్రచారాన్ని సికింద్రాబాద్లో ముమ్మరంగా చేస్తున్నారు, ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. ముందుగా గెలిస్తే గెలుపుపైనే ఆయన దృష్టి పెట్టడం జరిగింది. మేధావులను గెలిపించడం ద్వారా రాజ్యాంగ రక్షణకు ఉపయోగపడుతుందంటూ ఆయన ప్రజల మధ్యకైతే వెళ్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కెమెరామెన్ సదానందంతో అజయ్, 10TV, Hyderabad.